ప్రాణాయ స్వాహ, ఓం అపానాయ స్వాహ, ఓం వ్యానాయ స్వాహ, ఓం ప్రాణాయ స్వాహ, ఓం సమానాయ స్వాహ.
ఓం అపానాయ స్వాహ, ఓం వ్యానాయ స్వాహ, ఓం ఉదానాయ స్వాహ, ఓం సమానాయ స్వాహ.
హరితే మమ గృస్థాః నీళ్ళు అనవతే మమ గృస్థాః సరస్వతే మమ గృస్థాః సవిత ప్రాసామీ.
దేవ సవిధ ప్రాసామి.
గజానన మహారాజ్ కీ జై. ఈ మూడు రోజులు శ్రీ ఉమామహేశ్వర స్వామి ఆలయంలో వార్షికోత్సవములు. నిన్నటి మొదటి రోజు పదకొండు మంది బ్రాహ్మణుల చేత నవగ్రహాలు, బ్రహ్మ కలశం, వాస్తు మండపం, క్షేత్రపాలక మండపం స్థాపితం చేయడం ఉదయం జరిగింది. సాయంకాలం ధ్వజారోపణ, ధ్వజానికి నంది వాహనానికి పూజ చేసి కట్టి తర్వాత కళ్యాణం, శివపార్వతుల యొక్క కళ్యాణం జరిగింది. ఆ రోజు నాడు మన స్వామివారు ఉజ్జయిని రూపకంగా అలంకారం చేయడం జరిగింది. ఈ రోజు నాడు ఇది రెండవ రోజు మహాన్యాసపూర్వక ఏకవార రుద్రాభిషేక ఏకాదశ రుద్రాభిషేక చేశాం. ఈ రుద్రాభిషేక రుద్రాభిషేక సందర్భంగా ఆ స్వామివారు వేరే ఒక అలంకారం రావాలని చెప్పేసి అని ఆ పరమశివుణ్ణి కోరి ఇక్కడికి తీసుకురావడం జరిగింది. ఈరోజు మన గణపతి హోమం, నవగ్రహ హోమం, ఆంజనేయ స్వామి హోమం, తర్వాత రుద్ర హోమం, ఇవన్నీ హోమాలు కూడా నిర్వహించడం జరిగింది. మరలా సాయంకాలం ప్రదోషకాలం మందు నూట ఎనిమిది కలశాల చేత ప్రతిష్టాపన, డోలోత్సవం అంటే ఈ ఉత్సవ విగ్రహాలను ఉయ్యాలలో కూర్చోబెట్టి ప్రతి వారి యొక్క ఊపడం జరుగుతుంది. ఈ రోజు కార్యక్రమం మరల కూడా రేపు కూడా స్వామివారికి అలంకరణ, తర్వాత ఈ నూట ఎనిమిది చేసినటువంటి కలశాల చేత ఆ ఉత్సవ విగ్రహాలకు అభిషేకం ఉంటుంది. మన సాయంకాలం పల్లకి సేవ, ద్వాదశ ప్రదక్షిణాలు, పన్నెండు ప్రదక్షిణాల చేత భక్తుల చేత సేవలు, పల్లకి సేవలు, వాటి నృత్యము, దర్శనము, మౌనము అన్నీ కూడా పన్నెండు అవతారాల చేత ప్రదక్షిణాలు చేయడం జరుగుతుంది. కాబట్టి భక్తులందరూ కూడా అధిక సంఖ్యలో అనుకొని ఈరోజు అలంకరణ రోజునాడు మాకు ఈ మీడియా మిత్రులు రావడం జరిగి మేము ఆ కార్యక్రమం గురించి అని విన్నవించడం జరుగుతుంది. కాబట్టి దీన్ని చూసైనా భక్తులందరూ స్వామివారు ఏ విధంగా ఉంటుందా, మీరు ఆలయానికి రావాలి అనేటువంటి ఉద్దేశం చేత చెప్పడం జరుగుతుంది. అందరూ వచ్చి స్వామివారిని దర్శించుకోవాల్సిందిగా కోరుతున్నాం. ఓం నమస్తే అస్తు భగవన్ విశ్వేశ్వరాయ మహాదేవాయ త్ర్యంబకాయ త్రిపురాంతకాయ త్రికాగ్నికాలాయ కాలాగ్నిరుద్రాయ నీలకంఠాయ మృత్యుంజయాయ సర్వేశ్వర సదాశివాయ శ్రీమన్మహాదేవాయ నమః. నమ పార్వదేవదే. హర హర మహాదేవ ఓ శంకర.
హర హర మహాదేవ శంభో శంకర.